ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించడం కోసం ప్రభుత్వ లక్షల రూపాయలు ఖర్చు చేసిన కాంట్రాక్టర్ల ద్వారా కోడిగుడ్లను పాఠశాలలకు సరఫరా చేస్తున్నారు. నాణ్యమైన కోడిగుడ్లను సరఫరా చేయాల్సిన కాంట్రాక్టర్లు కాసుల కోసం కక్కుర్తిపడి అడ్డదారులు తొక్కుతున్నారు. అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ సర్కారు లక్ష్యానికి గండి కొడుతున్నారు. నంద్యాల పాఠశాలలకు, అంగన్వాడీలకు గత కొన్ని రోజుల నుండి కోడిగుడ్లను సదరు కాంట్రాక్టర్ సరఫరా చేశారు. అయితే అవి చిన్న పరిమాణంలో ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనల మేరకు బరువు 45 నుంచి 52 గ్రాములు ఉండాలి. 10 గుడ్లకు ఒక యూనిట్లుగా పరిగణిస్తే వాటి బరువు 450 నుంచి 525 గ్రాములు ఉండాలి. ఒక ట్రేలో 30 గుడ్లు ఉంటాయి కాబట్టి ట్రే బరువును తీసేసి 1350 గ్రాముల నుంచి 1560 గ్రాములు ఉండాలి. కానీ కాంట్రాక్టర్లు చాలా వరకు నాసిరకం, బరువు పరిమాణం తక్కువ ఉన్న గుడ్లను సరఫరా చేస్తున్నారు. కేవలం 30 నుంచి 35 గ్రాముల బరువు గల గుడ్లను పంపిణీ చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బలమైన ఆహారం పెట్టాలి, పిల్లలందరినీ పౌష్టికాహారంతో బలవంతులుగా చేయాలని చెప్పేసి, ఎవరు కూడా అనారోగ్యాల పాలు కాకూడదని చెప్పేసి ప్రభుత్వం ఒక ప్రెస్టీజియస్గా తీసుకొని కాంట్రాక్టర్లకు గుడ్లను సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇస్తే, కాంట్రాక్టర్లు కాసుల కోసం కక్కుర్తిపడి కేవలము కనీసం అంటే కనీసంలో 45 గ్రాములు నుంచి 75 గ్రాములు ఉండాల్సినటువంటి గుడ్డును దాంట్లో సగం కూడా లేనటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు స్కూళ్ళకు కానీ అంగన్వాడీ సెంటర్లకు కానీ అందించడం ద్వారా అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు తిని వాటి ద్వారా మరిన్ని రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వారు బలవంతుల కన్నా బలహీనులుగా ఉండి హాస్పిటల్లో పడేటువంటి అవకాశమే ఉంది. కాబట్టి అధికారులు పర్యవేక్షణ చేయకపోవడము చాలా దుర్మార్గము. అధికారులు పర్యవేక్షణ లోపం జరగడం వలన కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా ఏది మేము ఇస్తే అది తీసుకుంటారు, స్కూళ్ళలో క్వశ్చన్ చేయరు, అంగన్వాడీ సెంటర్లలో క్వశ్చన్ చేయరు అనేటువంటి రీతిలో వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు పర్యవేక్షించాలా. ఆ విధంగా పర్యవేక్షణ చేయడం ద్వారా కాంట్రాక్టర్లు కళ్ళు తెరిచేటువంటి అవకాశం ఉంది. పిల్లలకు నాణ్యమైనటువంటి గుడ్డను సరఫరా చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా కానీ కాంట్రాక్టర్లు పిల్లల జీవితాలతో ఆడుకోకుండా, అదేవిధంగా చిన్న చిన్న పిల్లలను వాళ్ళను ఏ విధంగా చూసుకోవాలి, తన ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళను ఏ విధంగా చూసుకుంటారో ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా చూసుకునేలాగా చేసుకోవాలి. ఏదైతే ప్రభుత్వము ఒక ప్రెస్టేజియస్గా తీసుకున్నదో దాన్ని నెరవేర్చే విధంగా ఉండాలి. కానీ పిల్లలను హాస్పిటల్ పాలు చేసే విధంగా, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండకూడదని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికైనా కానీ అధికారులు నిత్యం పర్యవేక్షణలో ఉండాలి, కాంట్రాక్టర్ల పైన నిఘా వేయాలని చెప్పేసి కోరుతున్నాము.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూలై 6న ప్రపంచ